ఈరోజు మా మిద్దె తోటలో ఫ్రూట్స్ చెట్లకు దేంట్లకు దేంట్లకు ఫ్రూట్స్ వచ్చాయో చూద్దాము. ఇది చూడండి సీతాఫల చెట్టు. సీతాఫల చెట్టుకు కూడా చక్కగా కాయలు పట్టాయండి, ఇంత చక్కగాను. అక్కడ కూడా ఒకటి ఉంది, దానికి కూడా కాయ పట్టింది. చూడండి దీనికి చక్కగాను ఇంత టెర్రస్ గార్డెన్లో కూడా మనం కాయలు తీయొచ్చని నిరూపించుకోవచ్చు. చూడండి ఇక్కడ ఇట్లా చక్కగా కాయ వచ్చింది, ఇక్కడ ఒక కాయ వచ్చింది, ఇక్కడ లోపల కూడా కింద కూడా కాయ వచ్చిందండి. కనబడుతుందా మీకు? చూడండి ఇప్పుడు ఈ చెట్టుకు ఒక 4 కాయలు పట్టినాయి అన్నమాట. చూడండి మనం మిద్దె తోటలో కూడా కాయలు సీతాఫలం తీయొచ్చని నిరూపించుకున్నామండి. మనము సక్సెస్ సాధించుతున్నాము. ఇది నేను చెప్పాను కదా, 3 ఇయర్స్ మొక్క, 3 ఇయర్స్ అయ్యింది, ఈసారి కాపు వచ్చింది, 2 ఇయర్స్ పడుతుంది. చూడండి ఇక్కడ కూడా ఒక కాయ, ఈ ఆకులకు కనిపించట్లేదు. చూడండి నా చేయి పెట్టాను చూడండి, అక్కడ ఉంది. ఎంత చక్కగా చూడండి కాయలు ఎంత చక్కగా వచ్చాయో. చిన్న మొక్కలేనండి, పెద్ద మొక్కలు కాదు. చూడండి ఎంత చక్కగా దీంట్లో కాయలు వస్తూ ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా చూడండి ఇంకొక చెట్టు అని చెప్పాను కదా, చిన్న చెట్టు, దీనికి కూడా స్టార్ట్ అయిపోయింది. చూడండి చూద్దాం ఇవి ఎంతవరకు సక్సెస్ అవుతాయో చూద్దాము. కానీ చక్కగా మనం టెర్రస్ గార్డెన్లో కూడా కాయలు తీస్తామని నిరూపించుకుంటున్నాం మనము. చూద్దాం ఈరోజు అన్ని మొక్కలు చూపిస్తాను మీకు. ఇక్కడ పక్కనే కూడా ఒక దానిమ్మ మొక్క ఉంది. ఈ దానిమ్మ మొక్క కూడా కాయలు స్టార్ట్ అయిపోయినాయి. కొంచెం నిన్న మొన్న వర్షాలు పడేసరికి చూడండి చక్కగా కాయలు స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడేమో సీతాఫల చెట్టుకు స్టార్ట్ అయినాయి, ఇక్కడ స్టార్ట్ అయిపోయినాయి. చూద్దాం దీనికి ఇంకా ఒక్కటే వచ్చింది. ఇంకా చూద్దాం ఎన్ని రోజులకు ఇవి వస్తాయో. అన్నీ మళ్ళీ పూత వచ్చేస్తుంది, మంచిగా మొగ్గలు వచ్చేసి కాయలు పిందెలు పడుతున్నది. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూద్దాం. ఇక్కడ నేను ఒక యాప మొక్క కూడా పెంచుకుంటున్నాను. చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో. నేను యాప మొక్క ఎందుకు పెంచుకుంటున్నానో చెప్పాను కదా. ఇది ఏం లేదు, ఆకంతా తెంపేస్తానండి, చెట్లకేస్తాను, చీడపీడలు రాకుండా ఉంటాయి. వాటర్లో వేసేసి 2 డేస్ నానబెట్టి చెట్లకు పోస్తాను చెప్పాను కదా. అది అలా ఉపయోగపడుతుంది, ఇలా ఉపయోగపడుతుంది, నాకు 2 విధాలుగా వస్తుంది. ఇది కూడా ఒక ఫ్రూట్స్ మొక్కనే, బత్తాయి. బత్తాయి అయితే చూడొద్దండి, విపరీతమైన కాపు. ఎంత కాపో చెట్టుకు ఎన్ని కాయలు, ఒక 20 కాయలు ఉన్నాయి చూడండి ఎంత చక్కగా. అసలు ఎన్ని మళ్ళీ చిన్న చిన్న పిందెలు కూడా వస్తూ ఉన్నాయి. ఇక చూడండి కాయలు రెడీ అయిపోతున్నాయి, మళ్ళీ పూత పడుతుంది, మళ్ళీ చిన్న చిన్నగా రెడీ అయిపోతూనే ఉన్నాయి మళ్ళీ కాయలు. ఇక చూడండి మళ్ళీ కాయలు రెడీ అయిపోతున్నాయి. చూడండి ఎంత పెద్దగా అయిందో. ఇదైతే ముట్టుకోవట్లేదు, మళ్ళీ ఎక్కడైతే అవుతుందో అని. పండుకొచ్చేసింది, ఎల్లో షేడ్ తయారైపోతుంది ఇది. చూడండి ఎన్ని సైజులు ఉన్నాయో చూడండి. ఇది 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 ఫస్ట్ సైజులో ఉంది చూడండి. ఇలా స్టార్ట్ అయిపోతూ ఉన్నాయా ఎన్ని చూడండి, ఒక్కటి కాదు, విపరీతమైన కాపు దీనికి మాత్రం. తర్వాత చూడండి ఒకే చెట్టుకు ఎన్ని సైజుల్లో వచ్చినాయో చూడండి. ఒక్కొక్క కాయ రెడీ అయిపోతున్నాయి కదా చూడండి.
ఈ సైజులో ఇక్కడ చూడండి ఎంత కాయలు, ఇక్కడ అన్ని ఆకుల సందుకు మీకు కనిపించట్లేదు. చూడండి నేను చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ చూసినా ఎన్ని కాయలు. ఈ కాయ అయితే బాగా పెద్దగా అయిపోయింది. చూడండి ఎంత చిన్నగా ఉందో చూడండి చెట్టు, అయినా ఎంత కాపు. ఎప్పుడు నాటువి తెచ్చుకోవాలి మనము. ఎప్పుడు చెట్లు తెచ్చుకున్నప్పుడు నర్సరీలో మనకు పువ్వు కానీ కాయ కానీ ఉండేటట్టుగా తెచ్చుకుంటే మనం ఇలాంటి క్రాప్ తీసుకోవచ్చు. మనం ఎప్పుడైనా సరే నర్సరీలో తెచ్చుకున్నప్పుడు చెట్టు ఉట్టి తెచ్చుకోవద్దు, కాపు మీద ఉన్న తెచ్చుకున్నాం అనుకోండి, ఒక పువ్వు ఉన్నా చాలు, అప్పుడు అది మనకు నాటుగా అర్థమైపోతుంది అనమాట. చూడండి చూడండి బత్తాయి కూడా ఎంత చక్కగా ఉందో, ఎంత కాపు చూస్తుంటేనైతే ఎంత ఆనందంగా ఉందో. ఎంత హెల్దీ ఫ్రూట్స్ కదా, మొత్తం ఆర్గానిక్. చెప్పాను కదా నేనేం చేస్తాను, ఇట్లా ఒక డబ్బాలో పెట్టి కిచెన్ వేస్ట్ అంతే, ఏమి ఎరువులు వాడనని చెప్పాను కదా అంతే. ఇంకా పక్కనే అంజూరు కూడా చూపిస్తాను చూడండి. అంజూరుకైతే ఇంకా అసలు కింద నుంచి స్టార్ట్ అవుతూనే చూడండి కాయలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయిపోయినాయో, ఈ ఆకుల మధ్యలో నుంచి కనిపించట్లేదు చూడండి. ఎంత చూడండి ఆకు ఆకుకు కాయ వచ్చేస్తుంది చూడండి, చిన్నగా స్టార్ట్ అయిపోయింది. ఈ మొక్కకు కూడా ఎన్ని కాయలో చూడండి, ఎన్ని కాయలు పట్టినాయి, ఎంత పెద్ద సైజులు కూడా పెరిగిపోయినాయి ఇవి మనకు. ఇప్పుడు మీకు ఆకుల్లో నుంచి నాకు చూపించడానికి కుదరట్లేదు. చూడండి ఎంత సైజు వచ్చేసినాయి. మళ్ళీ కింద నుంచి ఇగో ఇక్కడ చిన్నవి స్టార్ట్ అయిపోతున్నాయి, చిన్నగా చూడండి, ఇక్కడ పెద్దవి మళ్ళీ చూడండి, ఇక్కడ కూడా అంతే. మీకు వీడియో తీయడానికి కుదరట్లేదు చూడండి, అక్కడ చిన్నది స్టార్ట్ అయింది, పైన కాయలు చూడండి. అక్కడి నుంచి ఒక 3 కాయలు ఉన్నాయి అక్కడ మీకు 3 కాయలు ఆకుల మధ్యలో నుంచి అస్సలు చూపించడం కుదరట్లేదు అనమాట నాకు. చూడండి ఎంత ఏమి లేదు చూడండి ఎంత చక్కగా ఇక్కడ ఇటు కాయలు వస్తూ ఉన్నాయి, మళ్ళీ కింద నుంచి చిన్న కాయలు ఇక్కడ చూసారా, చిన్న కాయలు ఇక్కడ నుంచి మళ్ళీ ఒక 4 కాయలు ఉన్నాయి, ఇక్కడ వెనక సైడ్ ఒకటి, ఇక్కడ నుంచి 3 కాయలు చూడండి. కొమ్మల్లాగా ఎట్లా వచ్చేసిందో అది చక్కగాను చక్కగా ఉన్నాయి, కింద నుంచి వస్తుంది. చెప్పాను కదా ఇది కూడా ఒక నేను పెయింట్ బకెట్లోనే పెట్టాను, ఎక్కడో పెట్టలేదు చూడండి. పెయింట్ బకెట్లో కిచెన్ వేస్ట్ అంతే. ప్రతి చెడు మొక్కకు ఇట్లా పెట్టాం, ఏ డిస్టర్బెన్స్ ఉండదు, స్మెల్ ఉండదు. మట్టి కప్పేస్తానని చెప్పాను కదా, ఇట్లా నేను మట్టి కప్పేస్తాను, మట్టి కప్పేసి పెట్టేస్తాను. చూడండి కరివేపాకు మొక్కకు కూడా నేను అలానే పెట్టాను. చూడండి కరివేపాకు మొక్క ఎలా ఉంది, ఎంత చక్కగా ఎంత హెల్తీగా ఉందో చూడండి. అట్లా ఓన్లీ కిచెన్ వేస్ట్, మనకు పని ఉండదు, ఏముండదు. ప్రతి దాంట్లో ఇట్లా పెట్టుకున్నాం అనుకోండి. ఇవి ఏంటి అనుకున్నారో ఆయిల్ టిన్సేనండి. చూడండి ఇలా కట్ చేసి ఇందులో వేసి పెట్టాను అంతే. ఇందులోంచి పిచ్చి మొక్కలు మొలుస్తూ ఉంటాయి, అవన్నీ ఇలా ఒక కర్ర పెట్టుకొని లేస్తే అనాలి. ఏ స్మెల్ ఉండదండి మనకు ఇట్లా వేసుకుంటే కనుక. చూడండి మట్టి కప్పేస్తాం కదా, పురుగులు కూడా ఉండవు. ఎంత చూడండి ఎంత శుభ్రంగా ఉన్నాయో. నేను చెప్పాను కదా ప్రతి దాంట్లో అట్లా పెడతాను. చూడండి అంజూరు మాత్రం ఎంత చక్కగా చూడండి ఎట్లా కాయలు ఈసారి మా తోటలో మాత్రం ప్రతిదీ చక్కగా కాయలు వస్తూ ఉన్నాయి. ఇలాంటి హెల్దీ అంజూర్లు కూడా మీరు కూడా తీసుకోవాలంటే ఇలాంటివి చూడండి. ఇంకొక మొక్క చూద్దాం. స్టార్ ఫ్రూట్. స్టార్ ఫ్రూట్ కూడా చక్కగా కాయలు వచ్చేసినాయి. ఎంత చక్కగా వస్తున్నాయో చూడండి. చిన్న చిన్నగా ఉన్నాయి. ఎంత చూడండి ఎంత పట్టిందో క్రాప్ అయితే ఫుల్ పట్టిందండి. అది చూడండి ఈ కొమ్మకి ఎన్ని ఇంక ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇవి లోపల ఉన్నాయి అవి. ఇది చూడండి గుత్తులు గుత్తులుగా, ఎప్పుడు స్టార్ ఫ్రూట్కు గుత్తులు గుత్తులుగానే వస్తాయి. చెప్పాను కదా, ఇది ఒక 200 కాయలు కాసింది లాస్ట్ ఇయర్. నేను ఒక వీడియో కూడా పెట్టాను, మీరు చూడండి. చూడండి ఇవి ఎక్కడ చూసినా ఇవేంటంటే ఇప్పుడు గ్రీన్ షేడ్లో ఉన్నాయి కాబట్టి ఆకుల మధ్యలో ఉన్నాయి, అసలు కనిపించట్లేదు. చూడండి ఎంత చిన్న మొక్కనో ఇది. చూడండి ఇట్లాంటి దాంట్లో ఒక దాంట్లో వేసుకున్నాను నేను, పొడవు దాంట్లో. పక్క నుంచి చెట్లు కూడా మొలుస్తున్నాయి. నాకు ఇలా వస్తాయని కూడా తెలియదు, కానీ ఇదే వేర్లు పాకింది కదా, అక్కడ ఉంది చెట్టు, ఇక్కడి నుంచి వచ్చేస్తున్నాయి. చూడండి స్టార్ ఫ్రూట్కి కూడా కాయలు వచ్చేస్తున్నాయి మనకు. అన్ని ఫ్రూటింగ్ స్టార్ట్ అయినాయి. కొంచెం వర్షాలు పడేసరికి చక్కగా స్టార్ట్ అయిపోయినాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి పెద్దగా అయినాక మళ్ళీ మీకు నేను చేసి చూపిస్తాను. స్టార్ ఫ్రూట్ చూడండి, ఇది యాపిల్ బెర్రీ ఎంత చక్కగా పైకి వెళ్ళిపోయిందో చూడండి. ఇది కూడా ఒక బకెట్లోనే ఉంది. నేను ఎక్కువ శాతం బకెట్లు, టబ్బులు అంతే. టబ్బులేమో తీగ జాతులకు పెట్టుకున్నాను నేను అన్నీ. చూడండి ఇట్లా టబ్బులన్నీ తీగ జాతులకు పెట్టుకున్నాను. ఇది చూడండి బకెట్లోనే చూడండి. ఇది కూడా అంతే, ఒక 5 years మొక్క. ఈసారి మాత్రం విపరీతమైన కాపు పట్టేసింది. ఇది కూడా కాయలు కూడా స్టార్ట్ అవుతున్నాయి చిన్న చిన్నగా, మీకు కనిపిస్తున్నాయో లేవో చూడండి ఎంత చక్కగాను కాయలు స్టార్ట్ అవుతున్నాయి. ఎంత చక్కగా చూడండి, ఎంత కాపు ప్రతి దానికి వచ్చేసిందండి. ప్రతి దానికి, ప్రతి కొమ్మకు ఎంత పూత వచ్చేసిందో చక్కగాను. ఇది కూడా ఇంక ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇది కూడా వస్తుంది. ఇది కూడా చాలా తీసామండి మేము. యాపిల్ బెర్రీ మాత్రం చాలా ఎన్ని కాయలు తీసుకున్నామో మేము ఒక చిన్న బకెట్లోనే. దీన్ని కూడా ఇప్పుడు ఇలాంటప్పుడు ఒక కిచెన్ వేస్ట్ పెడతాను నేను. ఇట్లా ఈ పూత రాకముందంతా నేను కిచెన్ వేస్ట్ పెట్టాను. చూడండి బకెట్లో మట్టి కూడా ఎంత తక్కువగా ఉంది, మీకు కనిపిస్తుందా? ఒకే చెట్టు ఒక కర్ర సహాయంతో పైకి కట్టాను. ఇది 5 years మొక్క. 5 years చూడండి స్టార్టింగ్ నుంచి ఇది కూడా ఎంత చూడండి ఎంత పూత మీద వచ్చేస్తుందో చక్కగాను, ఫుల్ పూత అంతే. ఇప్పుడు నేను కిచెన్ వేస్ట్ పెడతానమాట. దీంట్లో డబ్బా పెట్టేసి కిచెన్ వేస్ట్ కప్పి పెడతానమాట. డబ్బాలోనే పెడతాను. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఏ ఫ్రూట్స్ చెట్లకైనా మనం ఎప్పుడు పెట్టాలంటే కాపు కానీ పూత కానీ వచ్చినప్పుడు మనం కిచెన్ వేస్ట్ పెట్టాలి. ఎరువులుగైనా సరే ఇవ్వాలి. కిచెన్ వేస్ట్ లేని వాళ్ళు ఎరువులైనా ఇవ్వండి. ఇస్తేనే అప్పుడు మనకి ఇట్లా వస్తుంది. మీరు ముందు పెట్టారనుకోండి ఆకులు బలం తీసేసుకుని ఆకులు బాగా బలంగా పెరుగుతాయి కానీ మనకు కాపు రాదు. ఇట్లా తీసినప్పుడు మనకు క్రాప్ కూడా బాగా వస్తుంది అనమాట. ఇట్లా తీయాలి. చూడండి ఎంత పూతో. ఇవన్నీ నేను ఫ్రూట్స్ వచ్చాక మీకు మళ్ళీ చూపిస్తాను. ఏమీ లేదు, ఇవి టిప్స్. ఇవి కూడా అంతేనండి. అన్నీ అయ్యాక కొమ్మలు కట్ చేస్తాను కొంచెం పొడవుగా ఉంచి, అప్పుడు ఇంత చక్కగా వస్తుంటాయి అన్నమాట. ఇట్లా ఏ చెట్లకైనా టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేసే వాళ్ళు కొమ్మలు పెంచొద్దు. కొమ్మలు పెద్ద పెద్దగా పెంచితే కాండాలకు బలం తీసుకొని మన క్రాప్ రాదు. ఇది చూడండి, ఇది ఇంకొకటి. ఇదేంటిది?
సపోటా కూడా బాగా పెరిగిపోయింది చూడండి. ఇది కూడా పడతా ఉంది. ఇది మాత్రం కొంచెం పెద్ద డ్రమ్ములో వేసుకున్నాను నేను. ఇది కూడా చాలా పెద్దగా పెరిగింది చూడండి. ఇది కూడా చాలా వరకు కాపు వచ్చింది. ఇప్పుడే ఇది స్టార్ట్ అవుతుంది. ఇంకెంతవరకు కాపు వస్తుందో చూద్దాం. లాస్ట్ ఇయర్ మాత్రం బాగానే కాసింది. ఇప్పుడు చూడండి ఎక్కడ చూసినా మొత్తము కాయలు స్టార్ట్ అవుతున్నాయి. పువ్వు ఇది ఎంతవరకు నిలుస్తుందో చూద్దాం. నిలిస్తే మీకు నేను చూపిస్తాను. నిలుస్తుంది, నిలవదని కాదు, నిలుస్తుంది. చూడండి నేను ఎండిపోయిన పువ్వులు దేవుడికి వాడతాం కదా, ఎండిపోయిన పువ్వులు తెచ్చి అలా వేస్తాను. చెట్టు చూడండి ఎంత బలంగా ఉంది. ఇది కూడా అంతే, నేను నాటుది తెచ్చి పెట్టుకున్నాను. తెచ్చిన దగ్గర నుంచే క్రాప్ వస్తూ ఉంది చక్కగాను. చూడండి ఫ్రూట్స్ మొక్కలన్నీ మా టెర్రస్ గార్డెన్లో. ఇది కూడా అంతే చూడండి దానిమ్మ. ఇంక ఇది కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. నేను కూడా చూడండి మొత్తం కొమ్మలు కట్ చేశాను. కొమ్మలు కట్ చేశాక ఎంత చక్కగా చిగుర్లు వస్తున్నాయో చూడండి. చూడండి చక్కగా చిగుర్లు వచ్చేసి లేతగా చిగుర్లు వచ్చేసి ఇవి చూడండి పువ్వులు. ఇంకా ఇప్పుడు అవన్నీ కాయలు తయారైపోతాయి మనకు. ఇట్లా చెప్పాను కదా, ఈ కొంచెం ఇవి మాత్రం పెద్దగా ఉన్నాయి కాబట్టి నాకు డ్రమ్ములు ఉన్నాయి. సపోటా ఇవి డ్రమ్ముల్లో పెట్టాను. సపోటా అయితే విపరీతంగా పట్టింది కాపు. మరి చూడండి ఒక్క కొమ్మ ఎంత పైకి వెళ్ళిపోతుందో. అది నేను కట్ చేయట్లేదు, చూద్దామని. ఇది పెద్ద డ్రమ్ము కదా అని నేను ఎక్కువ కట్ చేయట్లేదు అనమాట. చూడండి ఇక్కడ కాపు, ఇక్కడ ఒక దానిమ్మది ఇది అనమాట. మునగ చెట్టుకు కూడా అంతే చూడండి కాయలు ఎంత చక్కగా వస్తున్నాయో చూడండి. ఈ మునగ చెట్టు గురించి చెప్పాను ఇంతకుముందు, అందుకే నేనేం చెప్పట్లేదు. చూడండి ఇప్పుడే కాయలు స్టార్ట్ అయినాయి ఇంకా దీనికి చక్కగాను. ఇదొకటి, ఇది మల్బరీ. మల్బరీ చూడండి అన్నీ నేను ఎందుకు ఇంత చూపిస్తున్నానంటే మీరు కొమ్మలు కట్ చేసుకోండి. ఏ చెట్టుకైనా కొమ్మలు కట్ చూడండి, ఎంత పెద్ద చెట్టు అయినా కొమ్మలు కట్ చేస్తే మళ్ళీ మొత్తం చిగురు వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ ఎంత ఎంత చూడండి మల్బరీ, ఇది విపరీతమైన కాపు, తెల్లగా కనబడుతుందా మాకు. ఇవేం లేదు, 3-4 డేస్లోనే తయారైపోతాయి మొత్తం ఇంక అన్నీను. చూడండి ఎంత కాపు చూడండి, స్టార్టింగ్ నుంచి ఎక్కడ చిగురు వస్తే అక్కడ కాయలు రెడీ అయిపోతాయి మనకు దీనికి. చూడండి ఇక్కడే నేను 3 చెట్లు ఉన్నాయి, ఒక చెట్టు కాదు, నేను ఇక్కడే 3 చెట్లు పెంచుకుంటున్నాను. 3 చెట్లకు అలానే చేశాను. చూస్తే చూడండి ఈ ఎండ వచ్చింది కదా, ఎండ క్లియర్గా కనిపించట్లేదు మీకు, నీడ ఉంటే చక్కగా కనిపిస్తుంది. చూడండి ఎంత క్రాప్ ఎంత చక్కగా వచ్చాయో చూడండి. స్టార్టింగ్ నుంచే అన్ని కొమ్మలు కట్ చేసుకుంటూ ఉంటే ఇది వస్తాయి. ఇక్కడ చూడండి అన్ని కాయలు కరెక్ట్ ఇది 3-4 రోజుల్లో మనకు ఫుల్ కాయలు వచ్చేస్తాయి. చూడండి ఎంత కొమ్మ ఇక్కడ వరకు కొమ్మ కట్ చేశాను కదా, ఇక్కడ నుంచి మళ్ళీ చిగురు చూడండి, చిగురు వస్తూ వస్తూనే మన కాయలు. ఈ చెట్టు కూడా అంతే చూడండి, నేను చెప్పాను కదా ఇక్కడే నేను ఒక 3 చెట్లు పెంచుకుంటున్నాను, ఒక దగ్గర కాదు, ఇంతే ఈ బకెట్లోనే. చూడండి ఎంత చక్కగా ఎంత కాయలు.
విపరీతమైన క్రాపు. అసలు చూస్తే ఎంత ఇదిగా ఉన్నాయో. ఇంకా నెక్స్ట్ వీక్ అన్నీ కాయలే మాకు వచ్చేస్తాయి చూడండి. అందుకే ఎప్పుడైనా సరే టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేసే వాళ్ళు చక్కగాను కొమ్మలు కట్ చేసుకోండి. ఏ చెట్లకైనా కొమ్మలు కట్ చేసుకుంటే ఎక్కువ క్రాప్ తీయొచ్చు. చూడండి, ఇవి ప్రస్తుతానికి మా టెర్రస్ గార్డెన్లో ఉన్న మొక్కలు, ఫ్రూట్స్ అన్నీ అన్నమాట. అన్నీ ఆర్గానిక్గా తీస్తున్నాం మనం. మీరు కూడా ఇలా కొమ్మలు కట్ చేసి ఎక్కువ ఫ్రూట్ని తీసుకోండి. లోకాం సమస్తాం సుఖినో భవంతు.